పెద్దపల్లి జెండా చౌరస్తాలో గురువారం దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంగు సుధాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూట తొమ్మిది వారాలుగా పెద్దపల్లి జెండా చౌరస్తాలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులను అభినందించారు.
పెద్దపల్లి పట్టణంలో ఈ ఇది దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ప్రతి బేస్తవారం నాడు దాదాపు ఇక్కడ అంగడి ఉంటుంది కాబట్టి పేదవాళ్ళు కొంచెం వచ్చి భోజనం చేస్తారన్న దృష్టితోని ఇది నూట తొమ్మిదవ వారంతో ఈ కార్యక్రమాన్ని, అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టారు. దీంట్లో పాల్గొంటున్న కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి మంచి కార్యక్రమం కాబట్టి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈ సొసైటీ వాళ్ళు ఏదైతే శ్రమ తీసుకొని ఈ విధంగా ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో ఇది మంచి కార్యక్రమంగా నేను భావిస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులకు, మిగతా భోజనం చేస్తున్న వాళ్ళందరూ కూడా కడుపునిండా భోజనం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో షబ్బీర్, చాంద్ పాషా, దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ రోజు అన్నదాన కర్త రిటైర్డ్ ఎల్ఐసి DO రంగు సుధాకర్ అని నిర్వాహకులు తెలిపారు.
आओ सही से बुला। खाना है ना भाई, खाना दे नहीं।